ఓం గం గణపతి నమః. చూడండి, ఇప్పుడు మనం విఘ్నేశ్వర స్వామికి ఎలుక వాహనం ఏ విధంగా వచ్చింది అనేటటువంటి చక్కనైనటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూడండి, పూర్వం మూషికాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేటువంటి వాడండి. ఆ రాక్షసుడు చూడండి, విఘ్నేశ్వర స్వామికి ఈశ్వరుడు చెవిలో మంత్రోపదేశం చేసేటప్పుడు ఒక తుమ్మెద రూపాన్ని ధరించి అలా శబ్దం చేయడం మొదలుపెట్టాడు. ఆ మంత్రం వినిపించకుండా ఒక్కమారు విఘ్నేశ్వర స్వామి తొండముతో అలా కొట్టాడండి, ఎక్కడో పోయి పడ్డాడు. ఈ విధంగా విఘ్నేశ్వర స్వామికి శత్రువుగా వ్యవహరించసాగాడు ఆ మూషికాసురుడు అనేటువంటి రాక్షసుడు. చివరికి ఒకనాటి కాలాన విఘ్నేశ్వర స్వామి పట్టరానటువంటి కోపముతో తన దంతాన్ని విరిచి ఆ మూషికాసురుని మీదికి వదిలేశాడండి సంహరించడానికి. ఎంత దూరం వెళ్ళినా కూడా ఆ దంతము మాత్రం విడిచిపెట్టడం లేదు ఆ మూషికాసురుణ్ణి. పరుగులు తీస్తూ ఉన్నాడు. ఆ మూషికాసురుని భార్య పార్వతీదేవి భక్తురాలు. ఆవిడ పార్వతీ అమ్మవారిని వేడుకోగానే చక్కగా పార్వతీ అమ్మవారు తన చేతిలో ఉన్నటువంటి గాజును తీసి ఆ దంతానికి ఎదురుగా వేసిందండి. వెంటనే ఆ దంతాన్ని ఆ అమ్మవారి గాజు ఆపివేసింది. ఆ మూషికాసురుడు ప్రాణాలతో బయటపడ్డాడు. వెంటనే విఘ్నేశ్వర స్వామి, అమ్మా పార్వతీ, ఎంత పని చేశావమ్మా, ఎందుకు ఆ మూషికాసురుణ్ణి రక్షించావని చెప్పి అడిగాడు. నాయనా, ఆ మూషికాసురుని భార్య నా భక్తురాలు, నీవేమీ బాధపడకు, ఈ రోజు నుంచి ఈ మూషికాసురుడు ఎలుకగా నీకు వాహనమై ఉంటాడు అని చెప్పి ఆనాడు పార్వతీ అమ్మవారు చెప్పిందండి. ఆనాటి నుంచే మూషికాసురుడు ఎలుక వాహనంగా ఉన్నాడు విఘ్నేశ్వర స్వామి దగ్గర. సర్వే జనా సుఖినో భవంతు.